నిన్నటి దినం టీడీడీ పాలకమండి సమావేశాల్లో గతంలో మేము అడిగినట్టు తిరుపతి స్థానికులకు కూడా కౌంటర్లు ఏర్పాటు చేయడం చాలా శుభ పరిణామం అలాగే టాయిలెట్స్ ఏదైతే వైకుంఠం నుంచి గుళ్ళోకి వెళ్ళడానికి ఆ ఉన్న ఒక కిలోమీటర్ దారిలో చాలామంది టాయిలెట్స్ వెళ్ళడానికి ఇబ్బంది పడుతున్న వాస్తవం గ్రహించి దానికి మూడు కోట్ల రూపాయలతో ఆరు టాయిలెట్ నిర్మించడం కూడా శుభపరిణామం తెలియజేస్తూ టీడీడి చైర్మన్ గారికి టీడీడి పాలకమండలి సభ్యులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం జనసేన పార్టీ తరఫున విషయానికి వస్తే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఓకే ఇరవై ఒకటి కరోనా తీసేద్దాం ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఈ మూడు సంవత్సరాల్లో ఈ మూడు సంవత్సరాల్లో తిరుమలలో మనం రూములు తీసుకునే వాళ్ళం ఒక ఐదు వందల రూపాయలు రూమ్ తీసుకుంటే ఐదు వందలు డిపాజిట్ చేసే ఆన్లైన్లో తీసుకునేవాళ్ళు ఐదు వేల రూపాయలు రూమ్ తీసుకుంటే ఐదు వేల రూపాయలు డిపాజిట్ చేసుకునే వాళ్ళు దాన్ని తిరిగి పదహైదు రోజులకో ఇరవై రోజులకో అకౌంట్లో పడుతుందని చెప్తారు అది పడినట్టు దాఖలాలు ఏమైనా ఉన్నాయా ఇది వాస్తవం గతంలో ఇదే విషయాన్ని రెండు వేల ఇరవై మూడులో నేను ప్రశ్నిస్తే నా మీద టీడీడీ అధికారులు కేసు పెట్టారు టీడీడీ డబ్బులు భక్తులు డబ్బులు కొట్టేస్తున్న రూముల పేరుతో అది పెద్ద స్కాము డబ్బులు ఆడికి పోతా ఉందని అడిగితే ఆ రోజు ఉన్న ప్రభుత్వంలో ధర్మారెడ్డి కానివ్వండి అక్కడ ఉన్న అధికారులు కానివ్వండి నా మీద వన్ టోలో టూ టోనో కేసు కట్టినారు ఏ టోనో తెలియదు ఎందుకంటే చాలా కేసులు కట్టారు కాబట్టి గుర్తులే కేసు కట్టారు నా మీద పిలిపించి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించారు అంటే ఏంటి నీకు అడిగేదేమంటే ఉతారగా ఒక ప్రైవేట్ బ్యాంక్కి గత ప్రభుత్వంలో అండర్ కంట్రోల్ కింద ఇచ్చారు ఒక రోజుకి ఎలాగైనా యాభై నుంచి అరవై లక్షల తిరుమల రూములు డిపా డిపాజిట్స్ ఉంటాయి దాన్ని పది రోజులకి వాడుకుంటారు పది రోజులకు పదిహేను రోజులకు వాడుకొని అకౌంట్లోకి వస్తుందంటారు ఎవరైనా సరే ఇక్కడ మీడియా మిత్రులు చాలామంది రూములు తీసుకున్నారు ఎవరికైనా అకౌంట్లో వచ్చే దాఖలాలు ఉన్నాయా ఎక్కడో పది మందిలో ఒకరికి వచ్చేది తొమ్మిది మందికి ఎగ్గొట్టేవాళ్ళు ఉతారగా ఐదు రూపాయలు రూమ్ తీసుకుంటామండి భక్తులు నేను ఐదు వందలు రూమ్ తీసుకుంటా ఐదు వందలు డిపాజిట్ ఆన్లైన్లో కడతా తిరిగి ఐదు వందలు వచ్చారు నేను ఫోన్ చూసుకుంటా కూర్చుంటాను పది రోజుల్లో ఐదు వందలు ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది ఇప్పుడు వస్తుంది సార్ దేవుని ఉండిలో పోయింది అనుకుని ఈ ఉండిలో పోయిందనుకుంటాం మనం అందరం దేవుని ఉండిలో వేసాంలే పోతే ఐదు వందలు పోయింది అనుకుంటారు కానీ అది పోయేది దేవుని నుండిలో కాదు జగన్ ఉండిలోకి దేవుని ఉండిలో అనుకుని భక్తులందరూ వదిలేసారంట వదిలేశారంట జగన్ ఉండిలోకి పోయిందంతా దీని మీద విచారణ కోరుతున్నాము గత ప్రభుత్వం మూడు సంవత్సరాలు టీటీడీలో తిరుమల తిరుపతి దేవస్థానం పద్మావతి కానివ్వండి ఎంబీసీ సిఆర్ఓ కౌంటర్ ఏఆర్పి కౌంటర్లో రూములు ఇచ్చారు ఆ రూములన్నీ కూడా డిపాజిట్ తిరిగి వచ్చాయా ఎంతమంది తిరిగి ఇచ్చారు ఎంతమంది కంప్లైంట్ ఉన్నారు దేశవ్యాప్తంగా ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా ఈ విషయం మీద మాట్లాడాల్సిన అవసరం ఉంది చాలామంది గత ప్రభుత్వంలో మమ్మల్ని అడిగితే భయంగా ఉంది మా మీద కేసులు పెడతారేమో అని ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది మా ప్రభుత్వంలో మీకు భక్తులకి న్యాయం చేసిన బాధ్యత మాకుంది ఖచ్చితంగా మీ అందరికి కూడా మీ డబ్బులు వచ్చింది అలా చూసుకోండి లేకపోతే రండి తెరలరండి తిరుమలకి ఎందుకంటే అది మన డబ్బు వెంకటేశ్వర స్వామికి వెళ్తే పర్లేదు జగన్ ఖాతాలోకో ధర్మారెడ్డి ఖాతాలోకో పోయింది అది ఒక ప్రైవేట్ బ్యాంకు రోజుకి యాభై నుంచి అరవై లక్షలు తిరుమల తిరుపతి డబ్బులు ఆ బ్యాంక్ వెళ్ళడం వాళ్ళు పదహైదు రోజులు ఇరవై రోజులు ఆ బ్యాంకులో డబ్బులు పెట్టుకొని వడ్డీకి తిప్పుకోవడం ఆ వడ్డీ టీడీలోకి వచ్చిందా వెంకటేశ్వరం ఖాతాలోకి చేరిందా లేదా జగన్ ఖాతాలోకి పోయిందా అదే విధంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఆ రూముల విషయంలో రెండు వందల రూపాయల రూమ్ కాడి నుంచి పదివేల రూముల వరకు కూడా చాలామంది డిపాజిట్ ఎదురు చూడరు రూము దొరికితే చాలరా బాబు అనుకొని ఎండల్లో వానల్లో ఉండి రూము తీసుకొని పరికి తెలిపేవారు తిరిగి ఆ ఐదు వందల రూపాయలు కానీ వెయ్యి రూపాయలు కానీ ఐదు వేలు డిపాజిట్ వచ్చినట్టు దాఖలైతే నాకున్న సమాచారం మేరకు నై నేనే ఒక బాధితుడిని మూడు వేల ఆరు వందలు నాకు ఇంకా డబ్బు రాలా రెండేళ్ళు అయిపోయింది నాకు వడ్డీ వేసుకున్న పది ముప్పై పైసలు వడ్డీ వేసుకున్న ఐదు వేలు దాటి ఉంటుంది ఇప్పుడు అంతే కదా ముప్పై పైసలు వడ్డీ వేసుకున్న న్యాయపరంగా ఐదు వేలు దాటి ఉంటుంది మూడు వేల ఆరు వందలు నాకు నేను నాకు డిపాజిట్ చేయరు ఆ మూడు వేల ఆరు వందల పై కేసు పెడితే నాకు పదివేలు ఎక్స్ట్రా ఖర్చు అయింది నాలుగు స్టేషన్ డీజిల్ పోయే పిలిచి నాకు బెయిల్ ఇవ్వడానికి అనేసి నాలు అంటే భయపడతారు మూడు వేల ఆరు వందలు అడగాల పదివేలు నాకు ఖర్చు అయింది అలా భక్తులు ఎంతమంది పదివేల కోసం ఐదు వందల కోసం రెండు వేల కోసం మూడు వేల రూపాయల కోసం ఆ డబ్బులు డిపాజిట్ కోసం భక్తులు ఎంతమంది వచ్చారు ఎవరో తీసుకున్నారు లేదు ఆ డబ్బులు మొత్తం ఎక్కడ ఉంది టీటీడీలో జమ అయిందా లేకపోతే భక్తులు పోయిందా ఎంతమందికి పోయింది దీని మీద కమిటీ వేసి విచారించిన బాధ్యత టీటీడీ గారికి ఉంది కాబట్టి నేను ఈ విషయాన్ని గౌరవులైన టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తున్నాను ఆయన రేపు కలవబోతున్నాను దీనిపైన ఒక వినతి పత్రం ఇచ్చి ఎంక్వైరీ ఇవ్వమని చెప్తున్నాను టీటీడీ ఈఓగా అడుగుతున్నాను అడిషనల్ ఈవోగా అడుగుతున్నాను టీటీడీలో ఉన్న ప్రతి అధికారికి పార్టీ తరఫున అలాగే తిరుపతి వెంకటేశ్వర భక్తులు స్థానికుడుగా ఒక బాధితుడుగా వెళ్ళి నేను కంప్లైంట్ ఇచ్చి ఖచ్చితంగా విచారణ చేయాల్సిన అవసరం అయితే ఉంది పెద్ద స్కామ్ ఇది భక్తుల్ని మోసం చేశారు అన్ని విషయాలు ఇప్పుడిప్పుడే బయటపడుతున్నాయి ఏమేం జరిగిందో కూడా మీడియా ముఖంగా త్వరలో బయట పెడతా ఆ ఎంత డబ్బులు కొట్టేశారు రూముల పేరుతో అప్పుడు ఇచ్చిన రూములు ఇచ్చిన అధికారులే ఇంకా కొనసాగుతున్నారు అది కూడా అర్థం కావట్లే అంటే టీటీడీలో ఇంకా ప్రక్షాళన జరగాల్సిన అవసరం అయితే ఉంది పూర్తిగా చైర్మన్ గారితో కూడా నేను చెప్పాను సార్ చాలా జరగాలి ఎందుకంటే వైసీపీలో ఇంకా అట్టే ఉన్నారు తిమింగళంతా వాళ్ళు మార్చబోతే ఇబ్బంది అవుతుంది ఖచ్చితంగా దాని మీద మాట్లాడాల్సిన అవసరం జనసేన పార్టీకి ఉంది ఎందుకంటే ప్రక్షాళన భాగంగా మేము ఎప్పటికెప్పుడు టీటీడీ విషయం ఏమున్నా సరే ఇమీడియట్గా స్పందించాల్సిన అవసరం మాకు ఉంది కాబట్టి చెప్తున్నాం ఈ రూములు స్కాములు బయట పెట్టాల్సిన అవసరం ఉంది పెద్ద మాఫియా జరిగింది ఇందులో భక్తులు డబ్బులు కొట్టేశారు అదేవిధంగా గతంలో చెప్పుంటే రవికుమార్ ఇష్యూ మీద కూడా హుండీలో డబ్బులు కొట్టేసి రవికుమారు అతని యాడున్నాడు తెలియదు ఇప్పుడు బతికున్నాడా లేదా కూడా తెలియదు అతని ధర్మారెడ్డి సిఏ జగన్మోహన్ రెడ్డి అంటూ బ్యాచ్ ఏం చేశారో తెలియదు ఎవరైతే కేసు కట్టి రాజీ పడ్డారో ఆ అధికారులు ఇంకా పైన ఉన్నారు ఇవన్నీ మాట్లాడడానికి బాగోదు ఎందుకంటే ఇంకా కూడా పాతవాసిన పోవడం లేదు ఇంకా కరెక్ట్ కాదు ఇవన్నీ పాత పోవాలి కొత్త ప్రభుత్వం కొత్తగా కోరుకున్నప్పుడు కొత్త వాళ్ళు రావాలి టీటీడీలో తప్పు చేసినా పదేళ్ళ ముందు తప్పు చేసినా ఐదేళ్ళ ముందు తప్పు చేసినా ఖచ్చితంగా బయట పడతాడు బయట పెడతాం హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి